బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. అనునిత్యం ప్రజాపక్షం తెలుగుదేశం పార్టీ. పేదలను సంపన్నులుగా చేసి 5 ఏళ్లలో వారి ఆదాయాన్ని రెట్టింపు చేస్తుంది తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం, వెనిగండ్ల రాముణ్ణి గెలిపిద్దాం. గుడివాడ అభివృద్ధిలో భాగస్వాములవుదాం.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుడివాడ TDP లోకి కొనసాగుతున్న YCP నేతల చేరికలు, గుడివాడను అభివృద్ధికి తమతో పాటు చేతులు కలుపుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన రాము. గుడ్లవల్లేరు మండలంలో కొనసాగుతున్న ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచార కార్యక్రమం, ప్రతి గడప వద్దకు వెళ్లి ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలను వివరిస్తున్న ఎమ్మెల్యే. 10వ తరగతి పరీక్షా ఫలితాలు ఉత్తమ ఫలితాలు సాధించిన త్రివేణి పబ్లిక్ స్కూల్ విద్యార్థులు తమ స్కూల్ విద్యార్థులు సాధించిన ఫలితాలు గర్వకారణంగా ఉన్నాయని కొనియాడిన నిమ్మగడ్డ శివశంకర్. కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుండి 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయనున్న వెనిగండ్ల రాము రేపు 23వ తేదీన నామినేషన్ వేయనున్న నేపథ్యంలో గుడివాడ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. గుడివాడ తలరాతను మార్చేందుకు సమయం ఆసన్నమైందని ప్రతి ఒక్కరూ సంసిద్ధంగా ఉండాలని కోరారు.
గుడివాడ నియోజకవర్గ అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మలకి నా నమస్కారాలు. నేను మీ వెనిగండ్ల రాము. మనందరి తరపున కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, JANASEANA, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రేపు అనగా 23వ తారీఖున గుడివాడ తలరాతను మార్చుకుంటానికి మీ అందరి తరపున నామినేషన్ వేస్తున్నాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. మీరందరూ తప్పక దయచేసి మన ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. మీ వెనిగండ్ల రాము.
తెలుగుదేశం పార్టీకి జాయినింగ్స్ పరంపరం కొనసాగుతుంది. నిత్యం YCP నుండి ప్రధాన నాయకులతో పాటు కార్యకర్తల వరకు భారీ ఎత్తున వెనిగండ్ల సమక్షంలో TDP లో చేరడం జరుగుతుంది. బీసీ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు దార నరసింహారావు నేడు YCP పార్టీని వీడి TDP పార్టీలో చేరడం జరిగింది. ప్రజావేదికగా నేడు దార నరసింహారావుకు మరియు బీసీ నాయకులకు పార్టీ కండువా కప్పి రాము ఆహ్వానించడం జరిగింది. అనంతరం వెనిగండ్ల రాము మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీపై ఉన్న నమ్మకంతో బీసీ సోదరులు తమ పార్టీలో చేరడం సంతోషకరమని తెలియజేశారు. గుడివాడ పట్టణంలో బీసీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయమని కోరటం జరిగిందని, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక గుడివాడ పట్టణంలోనే కాకుండా మిగిలిన 3 మండలాల్లో కూడా బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని రాము హామీ ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వర, మాజీ శాసనసభ్యులు Ravi Venkateswara, urban bank chairman Pinnamaneni Babji, Janasena party నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ మరియు TDP, JANASEANA, బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తమ్ముడు దార నరసింహరావు మా తెలుగుదేశం బీసీ విధానాలు నచ్చి తెలుగుదేశంలో జాయిన్ అవడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ బీసీలకు సపోర్ట్గానే ఉంటుంది. మీ అంత చేసాం ఇంత చేసాం అని చెప్పిన ప్రస్తుతం గవర్నమెంట్ రకరకాల ప్రచార కార్యక్రమాలు అయితే మొదలెట్టింది, కానీ బీసీలకి ఏమాత్రం చేయలేదు, అన్యాయం జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. బీసీ సోదరులు అందరూ ఆ విషయం తెలుసుకుని తీవ్రంగా తీవ్రంగా మండిపడతా ఉన్నారు. అలాంటి కార్యక్రమంలోనే మాతో వచ్చి జాయిన్ అయినందుకు దార నరసింహారావు ప్రత్యేక అభినందనలు. మీరు ఇప్పటికైనా గుర్తించారు ఎంత తెలుగుదేశం పార్టీ బీసీలకి ఎంత చేస్తుంది అనేది. అదే కాకుండా గొప్ప గొప్ప ఈ మధ్యకాలంలో బీసీ డిక్లరేషన్ కూడా మీరు చూసే ఉంటారు. బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీల అభ్యున్నతికి 1,50,000 కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పడం చాలా గొప్ప పరిణామం. ఎందుకంటే బీసీలు అందరూ చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు, చిన్న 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 పనుల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ ఏం కావాలన్నా కానీ లోన్స్ రావు, ఏం రావు, చచ్చిపోయే పరిస్థితిలో ఉంది, భయంకరంగా ఉంది. జనాలందరూ చాలా తీవ్రమైన బాధలు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఏదన్నా చేసుకోవాలంటే బీసీల కోసం చదువుకైనా వాడుకోవచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ చేసుకున్నానికైనా వాడుకోవచ్చు, వాళ్ళు వ్యవసాయం చేసుకున్నానికైనా వాడుకోవచ్చు, ఇలాంటి బీసీ భవనాలు కట్టుకుంటానికైనా వాడుకోవచ్చు అని చెప్పి సో మీకు అందరికీ తెలియజేసుకుంటూ బీసీలు అందరూ ఏకం కావాలి. ఇంకా ఇంకా ఒకే ఒక్క అవకాశం ఇంకా 21 రోజుల్లో మనందరికీ వస్తుంది. బీసీలు అందరం చంద్రబాబు గారికి సపోర్ట్ చేసి ఆయన గెలిపించుకుని అభ్యున్నతికి మనం ముందుకెళ్దామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, మీరు అడిగినట్టుగా బీసీ కమ్యూనిటీ హాలు ఇక్కడ కడతాను, గుడివాడలో ఒకటి కడతాను. గుడివాడలోనే కాకుండా 3 మండలాల్లోనే మీకు ప్రామిస్ చేస్తున్నాను. 3 మండలాల్లోనూ బీసీ కమ్యూనిటీ హాల్ కడతాము. మీ అందరికీ ఇంతమంది బీసీలు తెలుగుదేశానికి ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా మేము ఉంటాం. మేము 3 మండలాలు గుడివాడలో మొత్తం 4 బీసీ హాళ్ళు మీకు ప్రామిస్ చేస్తాను. ఇప్పుడు అందరం కలిసి ఇప్పుడే మీరు అందరినీ చైతన్యవంతం చేయండి. ఒక్క తెలుగుదేశం పార్టీ వస్తేనే మనం బతికి బయటపడతాం అనేది జనాలందరూ తెలియజేయండి. మనం బాగుపడతాం, రెడీ అవ్వం.
ఈరోజు గుడివాడ నియోజకవర్గ బీసీ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, గడిచిన 4.5-5 సంవత్సరాలుగా మరి ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుందని, మరి ఎక్కడా కూడా ఇచ్చిన మాట నెరవేర్చే కార్యక్రమం ఎక్కడా కూడా మరి స్థానిక పాలకులు మరి చేయటం లేదని చెప్పేసి మరి ఈ రోజున ప్రతి కమ్యూనిటీ కూడా బీసీ కులాల్లో ప్రతి కమ్యూనిటీకి కూడా అనేక హామీలు ఇచ్చి మరి ఏ హామీని కూడా నెరవేర్చకుండా మరి ఈ రోజున మళ్ళీ ఎలక్షన్కు బయలుదేరని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున సంవత్సర కాలం నుంచి కూడా గుడివాడ నియోజకవర్గంలో బీసీ సంఘం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తూ మరి గుడివాడ నియోజకవర్గంలో 1,00,000కు పైగా ఉన్న బీసీలకు బీసీ కమ్యూనిటీ హాల్ కావాలనే మంచి హృదయంతో మరి బీసీ సంఘం పనిచేస్తూ ఉంది. మరి 6 నెలల నుంచి కూడా ఆ ఫైలు కమిషనర్ ఆఫీస్ దాటని, మరి కమిషనర్ ఆఫీసు దాటి ముందుకెళ్ళని పరిస్థితి. మరి ఈ రోజున అధికారంలో ఉన్నా కానీ మరి ఈ రోజున ఆ ఫైలు ముందుకెళ్ళని పరిస్థితి మరి ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో ఉంది. మరి ఈ రోజున వెనుగండ్ల రాము గారు గుడివాడ నియోజకవర్గ బీసీ సంఘం కలిసి మరి మీకు ఏం కావాలి, మీ నినాదాలు ఏంటని చెప్పేసి అడగ్గా మాకు 1,00,000కు పైగా బీసీలు గుడివాడ నియోజకవర్గంలో ఉన్నారని, మరి అన్ని కులాలకి కూడా చిన్న చిన్న కులాలు చాలా కూడా మరి ఈ రోజున కళ్యాణ మండపాలు కట్టుకోలేని పరిస్థితి ఉన్నాయని చెప్పేసి ఈ రోజున ఏ కళ్యాణ మండపం చూసుకున్నా 2 లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్న గుడివాడలో మరి ఈ రోజున పెళ్లిళ్ళు చేసుకోవాలంటే బీసీలకు 2 లక్షల రూపాయల నుంచి ఛార్జ్ చేసుకోవాలని పరిస్థితి అని చెప్పేసి వారికి విన్నవించడం, మరి వారు వెన వెంటనే స్పందించి ఈ రోజున మరి ప్రభుత్వం రాగానే చంద్రబాబు గారి గవర్నమెంట్లో 6 నెలల్లోపు భూమి పూజ మీ చేత చేపించి మాది పూచి అని చెప్పేసి ఆయన మాకు మాట ఇవ్వటం, మాకు ఎటువైపు ఉన్నా కానీ గుడివాడ నియోజకవర్గ బీసీల లక్ష్యమే బీసీల అభివృద్ధే మాకు ప్రధాన ధ్యేయం అని చెప్పేసి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. రైతన్నల పసిడి పంట రాశి తెలుగుదేశం పార్టీ. అన్నదాత పథకం ద్వారా రాష్ట్రంలోని ప్రతి రైతుకి ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబోతోంది. సైకిల్ గుర్తుకే ఓటేద్దాం, వెనిగండ్ల రాముని గెలిపిద్దాం, గుడివాడ అభివృద్ధిలో భాగస్వాములవుదాం.
గుడ్లవల్లేరు మండలంలోని గాదిపూడి, రెడ్డిపాలెం, ఉలవపాడు, వడ్లమన్నాడు గ్రామాల్లో ఎమ్మెల్యే నాని ఆదివారం నిన్న ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఉదయం నిర్వహించిన ప్రచారంలో గాదిపూడి, రెడ్డిపాలెం, నక్కలపాలెం, భీమునిగుంట ప్రాంతాల్లో ఎమ్మెల్యే కొడాలి నాని గడప గడప ప్రచారాన్ని నిర్వహించారు. రాబోయే 5 ఏళ్లలో సీఎం JAGAN ప్రభుత్వం చేసే కార్యక్రమాలను ప్రజానీకానికి తెలియజేస్తూ ఎమ్మెల్యే నాని గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజలకు అభివాదాన్ని చేస్తూ ప్రచారాన్ని నిర్వహిస్తున్న ఎమ్మెల్యే కొడాలి నానికి అడుగడుగున మంగళహారతులతో మహిళా సోదరిమణులు స్వాగతం పలకగా పూలమాలతో ప్రజలు సత్కరించారు.
ప్రచారంలో భాగంగా వార్డులోని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఎమ్మెల్యే KODALI NANI క్రైస్తవ చర్చిలో నిర్వహించిన ప్రార్థనలో పాల్గొన్నారు. YCP ప్రభుత్వం చేసిన మంచిని, ఎమ్మెల్యే నాని చేసిన వ్యక్తిగత సహాయాన్ని గుర్తు చేసుకుంటూ స్థానిక ప్రజానీకం ఎమ్మెల్యే కొడాలి నానికి వివిధ రూపాల్లో తమ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో YCP నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మెజారిటీతో గెలిపించి అఖండ విజయం.
అమ్మ పక్క ఉండండి.
జనం ప్రభంజనం చూడవే అన్నా. సీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
ట్రై చేస్తూ ఉంటే వస్తుంది. కూడా.
బోన్ కొంచెం కొంచెం అతుక్కుంటుంది. బోన్ అతుక్కోవట్లేదు సార్. ఇన్ఫెక్షన్ వల్ల బోన్ గ్యాప్ అలా ఉండిపోతుంది, అతుక్కోవట్లేదు. రాడ్ తీసాడు సార్. ఆ రాడ్ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఇంట్లో చీము కాదు కంటిన్యూగా. అవును సార్, 3 సార్లు దాని ద్వారా ఆపరేషన్ అయింది సార్.
2023-24 విద్యా సంవత్సరానికి గాను జరిగిన 10వ తరగతి పరీక్షా ఫలితాలు త్రివేణి పబ్లిక్ స్కూల్ విజయకేతనం ఎగరవేసింది. 600 మార్కులకి గాను 580 మార్కులు సాధించిన మా విద్యార్థి మాకెంతో గర్వంగా ఉందని Triveni public school correspondent Nimmagadda Shivashankar తెలియజేశారు. ఈ రోజు స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించారు. తమ స్కూల్ నుండి వెళ్లిన విద్యార్థులు అందరికీ ఉత్తమ మార్కులు రావటమే కాకుండా 80% పైగా విద్యార్థులకు 500కు పైబడి మార్కులు రావటం తమకు ఎంతో గర్వంగా ఉందని తెలిపారు.
23-24 విద్యా సంవత్సరానికి Triveni English medium high school నుంచి జరిగినటువంటి ఎస్ఎస్సి విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో ఈ రోజున మా విద్యార్థులందరూ కూడా అత్యుత్తమ ప్రతిభ కనపరిచి 580 మార్కులు సుబైజా, 586 మార్కులు సుబైజా ఫస్ట్ ప్లేస్లోను, అలాగే లిఖిత రేణు 584 మార్కులతో సెకండ్ ప్లేస్లోను, అలాగే అజయ్ ఆదిత్య 582 మార్కులతోనూ, మోహన్ వెంకట సాయి 576 మార్కులతోనూ, యశస్వి 573 మార్కులతో, హర్షవర్ధన్ 565 మార్కులు, మేఘన 564, చైతన్య సాయి 561, హేమ సాహిత్య 557, రిష్వంత్ కెవిన్ 556, సూర్య మాన్యశ్రీ 555, జీవన్ సాయి హర్షిత 554 మార్కులు, తన్మయ్ 551 మార్కులు, అలాగే శివజాహ్నవి 551 మార్కులు. విద్యార్థులందరూ కూడా చక్కని ప్రతిభ కనబరిచి ఈ రోజున ఈ ఫలితాల్లో త్రివేణి విద్యార్థులు మేము ఎప్పుడూ ముందే ఉంటాం అనేటువంటి ఒక నినాదంతో చక్కటి మార్కుల్ని గుడివాడ గుడివాడ త్రివేణి స్కూలు 10th class ఫలితాల్లో ఎప్పుడు కూడా ఒక మంచి స్థానాన్ని, ఒక మంచి మార్కుని తెస్తూ మా ఉపాధ్యాయులు దీనికి తగ్గట్టుగా చక్కటి కృషి చేసి వాళ్ళందరూ కూడా ప్రతి విద్యార్థిని ఎంతో జాగ్రత్తగా ఇండివిజువల్ కేర్ తీసుకుంటూ ఇన్ని మంచి మార్కులు రావడానికి దోహదపడటంలో వాళ్ళ పాత్ర ముఖ్య పాత్ర. వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా అభినందించడం, త్రివేణి సంస్థ తరఫున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ పిల్లలకి మంచి పిల్లలకి మా స్కూల్లో ఎప్పుడు కూడా విద్యతో పాటు అన్ని రకాల డెవలప్మెంట్స్ కూడా, అన్ని రకాల వాళ్ళు సమాజంలో ఎలా ఉండాలి, రేపు మనం హయ్యర్ స్టడీస్లో వాళ్ళకి కెరీర్ గైడెన్స్ కానీ అన్ని రకాల ఇవి కూడా నేర్పించి మా టీచర్స్ అందరూ కూడా వాళ్ళని అత్యుత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్ది ఈ సంస్థ నుంచి పంపించడం ప్రతి సంవత్సరం కూడా మాకు ఆనవాయితీ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చక్కటి ప్రతిభ కనబరుస్తున్నారు. మొన్న ఐఎస్ఓ ఎగ్జామ్ జరిగితే దానిలో గోల్డ్ మెడల్స్ వచ్చినాయి మొన్న ఆగిన వాళ్ళందరికీ కూడా. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా, విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి త్రివేణి స్కూల్ టీచర్స్కి మరియు విద్యార్థులకు కూడా thank you very much.
Good afternoon, everybody. I am Yukta Yanu. I completed 10th standard in the Triveni Public School. I got 584 in the SSC examination. I special thanks to the director Sivasankar sir and the faculty. Every madam and sir supported a lot. I feel very happy to got this marks. Thank you.
Afternoon to one and all. My name is Meghna. I had completed my 10th class in Triveni Public School. I secured 564 marks. This is the result of the hard work of my teachers and our headmaster sir Sivasankar. I will be very thankful to my teachers and our headmaster sir Sivasankar. Thank you for giving this opportunity.
And everyone. My name is Mohan Venkat Sai. I am studying in Triveni English Medium High School. I completed my 10th class in recent SSC Public Examination 2024. I secured 576 marks. I want to dedicate all these marks to my director Sivasankar sir and all faculty. Thank you.
అరకొర వసతులతో టిడ్కో ఇళ్లను ప్రజలకు అందించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని JANASEANA నాయకులు పాలంకి సారథి మండిపడ్డారు. ఈరోజు గృహాలను సందర్శించిన పాలంకి సారథి స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. దీనిపై ఉన్నతాధికారులకు ఫోన్ చేసి డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఈ ప్రాంతంలో నివసించే వారికి కనీసం తాగేందుకు గుక్కెడు మంచినీళ్లు కూడా అందటం లేదంటూ అధికారులను నిలదీశారు. దీనిపై మున్సిపల్ అధికారులు ఫోన్లో మాట్లాడుతూ మంచినీరు అందించేందుకు ఏర్పాట్లు చేస్తామన్నారు.
ఇంకా ఇప్పుడే మాట్లాడాను, అసిస్టెంట్ కమిషనర్ గారితో కూడా మాట్లాడాను.
ఆయన TDP వాడు మాకు అప్పచెప్పలేదు అంటారు. TDP వాడికి అప్పచెప్పుకోకుండా వీళ్ళకి ఆక్యుపేషన్కి ఎలా ఇచ్చారండి?
లోబడి జీవించాలి.
వీళ్ళకి ఇచ్చారు.
మొట్టమొదటిగా మరి ప్రియులైన విషయం ఏంటంటే నీ భర్తకు లోబడి
ఇప్పుడు ఏమన్నా మ్యాన్ హోల్ అన్ని బ్లాక్ అండి, మ్యాన్ హోల్ మొత్తం బ్లాకే.
ఓకే. ఓకే.
జీవించాలి. అదే బైబిల్.
వాటర్ సప్లై లేదంట, కాలం వదిలేరన్నారు.
నీ భర్తను గౌరవించాలి, అలాగే
మరి వాటర్ సప్లై ఇప్పుడు కూడా
ఇంకా వదలలేదండి, వాటర్ రాలేదండి ఇంకా మన వాళ్ళకి.
నీ భర్తకు విధేయురాలై నువ్వు నివసించాలి.
ఆ,
రేపటికి వస్తుందని అంటున్నారు.
అలాగే నీ యొక్క భర్త కొరకు, నీ కుటుంబం కొరకు, నీ అత్తగారి
వాళ్ళేమో పంపులన్నీ యాక్షన్ చేశారు. వచ్చాడు ఆ డిఈ గారు, శాంతకుమార్ గారు వచ్చారు.
ఆ,
టెస్టింగ్ మాకు వాటర్ కావాలి టెస్టింగ్.
కొరకు, వారి యొక్క రక్త బంధువులందరి కొరకు ప్రతిదినం నువ్వు ప్రార్థన
బాబు నైనా ఎంతవరకు వాటర్ లేదు, అన్నీ వచ్చాయి మనకే రాలేదు.
ఆ,
ఖచ్చితంగా చేయాలి.
కొంచెం కేవలం వచ్చాక కొంత నిండాక వాటర్ ఎక్కువ వచ్చాక మీరు టెస్టింగ్ చేసుకోండి,
ఇది చేసినప్పుడు ఈ యొక్క భర్త
ఆ,
ఇప్పుడు చేస్తే మాకు ప్రాబ్లము
యొక్క జీవితం ఎలా ఉంటుందంటే చాలా
ఆ,
అని చెప్పాను. అది
పచ్చని
అది
అది రేపు ఎల్లుండి వస్తుంది
వనముల చెట్టు వలె
ఆ,
వాటర్ వచ్చాక మన ఎస్ఎస్ ట్యాంకులు నింపుకున్నాక
ఎదుగుతూ ఫలిస్తూ ఉంటుంది.
ఆ.
ఇప్పుడు అతను 1800 నింపాలంటే ఇక్కడ నుంచి మరి వాటర్ అంతా అటు పంపించేస్తే ఇక్కడ ప్రాబ్లం కదా.
అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి భార్య గారికి కూడా తెలియపరుస్తుంది ఏంటంటే
ఇప్పుడు ఈ ఎలక్షన్ కదండి, ఎవరికాడ వచ్చేసి నాలాగా
భార్యని ప్రేమించాలి.
అవును మరి అలాగే.
ప్రతిోడు వచ్చేసేసి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తెలిసేసుకుని ఏదో చేసేయాలని ఉద్దేశంతో ఉంటాడుగా.
ఎంతగా ప్రేమించాలి అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో అతను తెలియజేస్తున్నాడు.
అవునవును, మరి ఏం
అది ప్రాబ్లం.
నీ సొంత
చేస్తాం మరి.
అందుకని మీరు ఈ ఎఫెక్టివ్గా వచ్చేసి వాటర్ మన ఎన్ని రోజులు తాగొచ్చు అంటారు వీళ్ళకి శుభ్రంగా?
శరీరము నువ్వు ఎలాగైతే ప్రేమిస్తావో నీ భర్త కూడా స్నానం చేత 3 సార్లు చిరాకే సరే ప్రతిసారి ఎవరు ఈ తమ్ముడు భార్యని కాదు, దీనికి ప్రేమ కూడా కాదు.
అందరికీ వచ్చేయండి. బందరు అయితే నిండిపోయిందండి. ఇక్కడేమో వస్తుంది వస్తుంది వస్తుందని ఏదో కొంచెం కొంచెం వదులుతున్నారు. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చిన్న పంపులు పెట్టి అదే తోడుతున్నాము. ఇవి కాలువ మనకి నీరు వచ్చేస్తే పెద్ద పంపులు రన్ అయితేనే కానీ అది ఎస్ఎస్ ట్యాంక్ నిండదు.
మన శరీరాన్ని ఎంత మనము
కాలువ కట్టేశారండి,
ఏంటండి ఎక్కడ
భద్రంగా ఉంచుకుంటామో, మన
కాలువ కట్టేశారా మన దగ్గర?
మనకి కట్టేస్తే టైలెంట్ స్కిమ్ అని పైనుంచి అన్ని ప్రెషర్
శారీరక సహాయము, దేవుడు అనుగ్రహించినటువంటి భార్యను కూడా మనం ఎలా చూసుకోవాలంటే మన శరీరము,
అలా కాదండి, మనకి కాలువ కట్టేశారు అనుకుంటే వాటర్ రైజ్ అవుద్ది కదా.
అవటం లేదు.
సొంత శరీరము, వివాహం ఉదాహరణ వరకు
అడ్డంగా క్రాస్ బండి ఎత్తే పోయేది కదా మనవాళ్ళు. మీ
ఇక్కడ అలాంటిది లేదు కదా, వెయ్యలేరు కదా ఇరిగేషన్ వాళ్ళు.
కుటుంబాల గురించి మనం చూద్దాం.
ఇరిగేషన్ కాదండి, మన మున్సిపాలిటీ వేయాలండి క్రాస్ బండు.
అలాగే ఈ యొక్క భార్య యొక్క ప్రతి అవసరాన్ని గుడ్డెరిగి
క్రాస్ బండ్ మనం వేస్తున్నా పర్మిషన్ వాళ్ళండి, వాళ్ళకి చెప్పి వెయ్యాలండి. వాళ్ళ కాలువ అడ్డంగా వెయ్యాలంటే
అవును, పర్మిషన్ మీరు అడుగుతారు, మరి అప్పుడు రైజ్ అవుతే
ఎలాంటిదంటే భర్తను ప్రేమించి కూడా గుడ్డెరిగి
ఇవ్వరట. ఇక్కడ అలాగా ఉండదట. ఇక్కడ అన్ని ఎక్కువ టైలెంట్స్ ఉన్నాయి, మనం అప్పులో ఉన్నాం.
సరే అని గుర్తుపెరిగి, అంటే మరణం ఏంటంటే అంత అవసరాలు కూడా మనం గుర్తెరిగి మనము మరి ప్రేమించాలని వాక్యం ద్వారా తెలియపరుస్తూ ఉంది.
క్రాస్ బండ్లు వేస్తే వాళ్ళు ఊరుకోరట. నేను లాస్ట్ టైం కాలు వచ్చినప్పుడు కూడా నేను అదే ఏంటి క్రాస్ బండ్ అంటే ఇలా పెట్టారంటే వాళ్ళు అడ్డంగా పెట్టారని అంటే ఇక్కడ అదే అకౌంట్ అలా చేయనీయరు, ఇక్కడ అవ్వదు, వాళ్ళు ఊరుకోరు, తీసేస్తారు వచ్చి అని అన్నారు.
ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు పరిశుద్ధ వివాహం ద్వారా క్రముడిని గతములో నేను విధాన చక్కటి పరిశుద్ధ వివాహము దేవుడు జరిగించాడు.
అదే తాడేపల్లి కూడా భీమవరం అయితే ఆ టైప్ ఉంటది. కాలువ వచ్చి కట్టేసాక 2-3 రోజులు వేసుకుంటారు, క్రాస్ బండ్ వేసి లాగుతారు వాటర్.
కనుక దానిని పురస్కరించుకొని
ఇక్కడ అది లేదు, చూడాలి.
ఈ పూర్వం
మనం
కానీ వాటర్ అయితే మనకి ఇంకా
నేను చేశానండి. నేను
ఈ రోజున చక్కగా
ఇవ్వలేదండి, రేపు ఇస్తారు,
అదే రేపు ఇస్తా,
దేవుని ప్రకాశించిన
సాయంత్రానికి ఇస్తారట. అంటే రేపటికి
సాయంకాలానికి
తెలుస్తూ ఈ
వస్తుంది.
ఇస్తారా?
thanks giving prayer అలాగే ఈ రిసెప్షన్ మనము
కొంచెం దీన్ని మీరు ఇంట్రెస్ట్ తీసుకోండి కొంచెం.
అలాగే పంపింగ్ చేయాలి,
మీ
ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది నా ద్వారా.
టెస్టింగ్ చేయాలని అన్నాడు డిఈ గారు వచ్చి.
అదే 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 మీరు ఇంట్రెస్ట్ తీసుకోండి.
అందుకే థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక
అక్కడ మీరు విజయవాడ రోడ్లో నేను చిన్నది లీక్ చెప్పా కదా, పెద్ద లీకు, అది మనోళ్ళు చేసేసారు, సక్సెస్ అయింది, దానికి మీకు Thanks.
2వ అధ్యాయం 16వ వచనంలో తెలియపరుస్తాడు.
10వ తరగతి పరీక్షా ఫలితాల్లో వికాస్ రెయిన్బో పబ్లిక్ స్కూల్ విద్యార్థులు 100కి 100% ఉత్తీర్ణత సాధించడం తమ స్కూలుకు తమకు ఎంతో గర్వంగా ఉందని స్కూల్ కరస్పాండెంట్ పి రామచంద్రశేఖర్ తెలియజేశారు. తమ స్కూల్ నుండి ఉత్తమ ఫలితాలు రాబట్టేందుకు నిరంతరం కృషి చేస్తున్న తమ స్కూల్ ఉపాధ్యాయులను అభినందిస్తున్నట్లుగా వారి సందర్భంగా తెలియజేశారు. రాబోయే రోజుల్లో కూడా తమ స్కూల్ నుండి ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా విద్యార్థులకు బోధన అందచేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఉపాధ్యాయులు మరియు ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
మళ్ళీ అలాగే 2023-24 ఎస్ఎస్సి రిజల్ట్స్లో ఈ సంవత్సరం మేము 21 మంది విద్యార్థుల్ని పరీక్ష పంపించగా 21 మంది ఉత్తీర్ణై మా స్కూల్కి 100% రిజల్ట్స్ తెచ్చిపెట్టారు. మా స్కూల్లో ఈ సంవత్సరం అత్యధికంగా వైష్ణవి అని ఈ పాప 552 మార్కులతో స్కూల్ ప్రథమంగా ఉండడం జరిగింది. ఇదే విధంగా మా స్కూల్లో హాజరైన 21 మందిలో ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్క్స్ అబవ్ వచ్చి స్కూల్లో ఎవరికి రాని విధంగా అత్యంత రిజల్ట్స్ తెచ్చి మా స్కూల్ యొక్క రిజల్ట్స్ ఈ విధంగా ఇచ్చినందుకు విద్యార్థులందరికీ కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, అటువంటి రిజల్ట్స్ రావడానికి సహకరించిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. దాంతోపాటు ఈ యొక్క అకాడమిక్ ఇయర్లో మేము ఎల్కేజీ విద్యార్థులకు డిజిటల్ సిస్టమ్ ద్వారా ఏసీ క్లాస్ రూమ్స్లో ప్రత్యేకమైన డిజిటల్ విద్యా విధానం ద్వారా లెసన్స్ స్టార్ట్ చేయబోతున్నాం తెలియపరుస్తూ చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. మా వికాస్ రెయిన్బో స్కూల్లో 2023-24 గాను ఎస్ఎస్సి ఫలితాల్లో 80% మందికి విద్యార్థిని విద్యార్థులకి 500 మార్కులు దాటాయండి. దానికి మేము చాలా సంతోషపడుతున్నాం. మా ఉపాధ్యాయులు తరపున, మా పాఠశాల యాజమాన్యం తరపున విద్యార్థులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మా 23-24 సంవత్సరానికి గాను 100% ఉత్తీర్ణత సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే వికాస్ రెయిన్బో స్కూల్ పిల్లలు ఎప్పుడూ కూడా విజయ దుందుబి మోగిస్తూనే ఉంటారు. వరుస విజయాలతో ప్రతి ఇద్దరిలోనూ ఒకరికి 500 మార్కులు దాటడం చాలా గొప్ప విషయం అండి. ఈ సంవత్సరం తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, మా తోటి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ 2023-24 మా విద్యార్థులు సాధించిన విజయానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం అనేది ఎంతో ఉందండి. అలాగే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పాటు మా ప్రతి ఉపాధ్యాయులు కూడా మా స్టూడెంట్స్ని తమ పిల్లల్లాగా భావించి అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ విజయాన్ని సాధించడానికి కారకులయ్యారు. అలాగే ఈ విజయాన్ని సాధించి అందరూ విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభినందనలండి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. నేను చిన్నప్పటి నుండి ఎల్కేజీలో చదువుతున్నాను వికాస్ రెయిన్బో స్కూల్లో. నేను ఇప్పుడు ఫస్ట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ నేను సార్ పేరు నిలబెట్టలేకపోయాను. 590 అనుకున్నాం కానీ కుదరలేదు. వచ్చే బ్యాచ్ తెచ్చుకుంటుంది అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. టీచర్స్ అందరికీ thanks. Thank you.
Shah Suresh Kumar జ్ఞాపకార్థం ఆయన కుమారుడు షా రాజేష్ కుమార్ సహకారంతో గుడివాడ బాలకనకదుర్గ అమ్మవారి దేవస్థానం వద్ద విశ్వబ్రాహ్మణ సేవా సంఘం నాయకులు కిషోర్ బాబు ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దావులూరి నరేంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొని మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించారు. మరణించిన ఆప్తులను స్మరించుకుంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న రాజేష్ కుమార్ కుటుంబ సభ్యులు అభినందనీయులని సురేంద్రబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు వంగివరపు నవీన్, విశ్వ బ్రాహ్మణ సంఘం యువజన వైభవం నాయకుడు గానుగుల రాజా, మచ్చ పద్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వేసవికాలం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం మనకి కొన్ని సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం గానుగుల కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుద్ది దాతల సహాయ సహకారాలతో. అదేవిధంగా ఈరోజు నా మిత్రుడు, అత్యంత సన్నిహితుడు రాజేష్ గారు వాళ్ళ నాన్నగారు కాలం చేయటం, ఆయన జ్ఞాపకార్థం ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా దావులూరి సురేంద్రబాబు గారు మేము ఆహ్వానించడం, మా ఆహ్వానం అందించి ఈయన రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయనకి విశ్వబ్రాహ్మణ సేవా సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ సేవా కార్యక్రమాల తరపున మాకు ప్రతి వారము కూడా దాతలు సహాయ సహకారాలతో చేస్తూ ఉంటాము. మరి ఎవరైనా సరే దాతలు సహృదయంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుడివాడ పట్టణ ప్రజలకు నా హృదయపూర్వక నమస్సులు. గానుగుల కిషోర్ బాబు గారు మరియు మా సోదరుడు గానుగుల రాజా వీరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి కనకదుర్గమ్మ అమ్మవారి గారు గుడి వద్ద 53 సంవత్సరములుగా ఇక్కడ ఎంతో మంది మంచి హృదయం ఉన్నటువంటి దాతలు ఇచ్చినటువంటి సహాయ సహకారాల ద్వారా మజ్జిగ పంపిణీ, ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈరోజు మా మిత్రులు సురేష్ గారు వారి తండ్రి గారి పేరు మీదుగా ఇక్కడ మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసినందుకు సురేష్ గారికి హృదయపూర్వకంగా మా యొక్క రాజేష్ గారికి హృదయపూర్వకంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే రాజా గారు, ఇక్కడ నా సోదరుడైన రాజా గారు నిరంతరము కూడా అమ్మవారు ఇక్కడ చాలా మంచి ఆశీస్సులను అందిస్తూ ఉంటూ ఉంటారు. అందుకని ఆయన ఎప్పుడూ కూడా ఈ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలని, సాంస్కృతిక కార్యక్రమాలని, విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమాలని, ఇలా తనకు శక్తికి మించి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా సోదరుడికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మీ అందరి అండదండలు, గుడివాడ ప్రజల యొక్క అండదండలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాల కనకదుర్గ అమ్మవారి గుడి ఏర్పాటు చేసి 53 సంవత్సరాలు అయిన సందర్భంగా శ్రీ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం గారు, తర్వాత గానుగుల కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం గత 7-8 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నిర్వహించబడటం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి దాత సా సురేష్ కుమార్ గారు వారి కుమారుడు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వ్యక్తి అందరూ కూడా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా సహాయ సహకారాలు అందించాలని నేను కూడా నా వంతు సహాయ సహకారంగా ఈ మధ్య కార్యక్రమానికి నేను కూడా ఇచ్చేస్తానని చెప్పి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
గుడివాడ TDP లోకి కొనసాగుతున్న YCP నేతల చేరికలు. గుడివాడను అభివృద్ధికి తమతో పాటు చేతులు కలుపుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన రాము. గుడ్లవల్లేరు మండలంలో కొనసాగుతున్న ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచార కార్యక్రమం. ప్రతి గడప వద్దకు వెళ్లి ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలను వివరిస్తున్న ఎమ్మెల్యే. 10వ తరగతి పరీక్షా ఫలితాలు ఉత్తమ ఫలితాలు సాధించిన త్రివేణి పబ్లిక్ స్కూల్ విద్యార్థులు తమ స్కూల్ విద్యార్థులు సాధించిన ఫలితాలు గర్వకారణంగా ఉన్నాయని కొనియాడిన నిమ్మగడ్డ శివశంకర్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.